అస్సలం అలైకుం ఫ్రెండ్స్, ఈరోజు మనం అహ్మదాబాద్ ప్లేన్ క్రాష్లో బ్రతికి బయటపడ్డ Viswas Kumar Ramesh గురించి మాట్లాడుకుందాం. పైలట్లు ఇంధనం స్విచ్లు ఆన్లో ఉన్నాయా ఆఫ్లో ఉన్నాయా అని గమనించుకోలేదా? ఆ స్విచ్లను ఆఫ్ చేస్తే విమానం కూలిపోతుందనే విషయం తెలిసిన వ్యక్తే ఇది చేశాడా? ఎవరా వ్యక్తి? భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు హుటాహుటిన సంఘటన స్థలానికి వచ్చి బొగ్గులా మారిన మృతులను చూశారు. విమాన ప్రయాణికులు తీసుకోవలసిన జాగ్రత్తల గురించి నిపుణుల సలహాలు ఇలా ఉన్నాయి. ఆయన దేవునిపై విశ్వాసం ఉంచుతాడో లేదో తెలియదు, కానీ తన పేరులో మాత్రం విశ్వాస్ కుమార్ అని ఉంది. ఈ సంఘటనతో ఆయన తప్పకుండా దేవునిపై విశ్వాసం ఉంచుతాడని మనం భావించవచ్చు. నలభై ఏళ్ల విశ్వాస్ కుమార్ బ్రిటన్లో ఉంటాడు. తను బ్రిటిష్ ఇండియన్ నేషనల్. తను ప్రయాణిస్తున్న Boeing seven eighty seven dream లైనర్లో two forty one మంది ప్రయాణికులు మరికొద్ది నిమిషాల్లో కాలి బూడిద కాబోతున్నారని అతను ఊహించలేదు. అలా ఊహించగలిగితే ఈ కథ చెప్పాల్సిన అవసరం ఉండేదే కాదు. విమానం కూలిపోవుట. నలభై ఏళ్ల Viswas Kumar Ramesh eleven A సీట్లో కూర్చున్నాడు. అది ఎమర్జెన్సీ డోర్ పక్కనే ఉంది. ఆ విమానం అహ్మదాబాద్ నుండి లండన్ బయలుదేరి వెళ్తోంది. ఆ విమానం పేరు Boeing seven eighty seven eight Dreamliner. విమానం టేకాఫ్ అయిన ముప్పై క్షణాల్లో, అంటే అర నిమిషం లోపే గాలిలోకి లేచి అనూహ్యంగా కుప్పకూలి ఆ విమానంలో ఉన్న లక్షల లీటర్ల వైట్ పెట్రోల్ ఇంధనం ఒక్కసారిగా భగ్గుమని తగులబడి మంటలు ఎగిసి ఒక ఆటం బాంబు పేలిన మాదిరి ఘోరం జరిగిపోయింది. అయితే ఇంతటి ఘోరంలో ఒకే ఒక్కడు బ్రతికి బయటపడ్డాడు. దీన్నే ఇంగ్లీష్లో మిరాకిల్ అంటారు, తెలుగులో మహత్యం అని అంటారు. అయిపోయింది, అంతా అయిపోయింది, దేవుడా కాపాడు అని ప్రార్థిస్తున్నాడు రమేష్. తన కళ్ళ ముందే మనుషులు, విమానం అందరూ కాలిపోతున్నారు. భగభగ మండే మంటలకు ఆహుతి అవుతున్నారు. విమానం టేకాఫ్ కాగానే జర్క్ ఇస్తున్నట్లు రమేష్కు అనిపించింది. పైలట్లు విమానాన్ని పైకి లేపడానికి ఇబ్బంది పడుతున్నారని రమేష్ గమనించాడు. అప్పుడే అనుకున్నాడు కానిది ఏదో జరగబోతుందని. రమేష్ యూకేలో బిజినెస్ చేస్తున్నాడు. ఆయన తన స్వంత పని మీద అహ్మదాబాద్ వచ్చి తిరిగి లండన్ వెళ్తున్నాడు. ఆయన వెంట వాళ్ళ పెద్దన్నయ్య కూడా ఉన్నాడు. వాళ్ళిద్దరూ ఒకే దగ్గర కూర్చుందామని ప్రయత్నం చేశారు. ఎయిర్ హోస్టెస్ను రిక్వెస్ట్ చేశారు. ఆమె ప్రయత్నించింది, కానీ ఎవరి సీట్లు వాళ్లకే ఉండడంతో అది సాధ్యం కాలేదు. కానీ వాళ్లకు తెలియదు, మరికొన్ని క్షణాల్లో ఆ ఎయిర్ హోస్టెస్ కానీ రమేష్ వాళ్ళ అన్నయ్య కానీ ఎవరూ భూమి మీద సజీవంగా ఉండరని, కాలి బూడిద కానున్నారని. వాళ్లతో పాటు పైలట్లు, విమానం, విమానంలోని ప్రయాణిస్తున్న టూ ఫార్టీ వన్ మంది ప్యాసింజర్లు కాలి బొగ్గులా అవుతారని ఊహించలేకపోయారు. తాను ఒక్కడు మాత్రమే బ్రతికి బట్టగడతానని కూడా అతనికి తెలియదు. నేను ఏం పుణ్యం చేశానని దేవుడు నన్ను ఒక్కడినే రక్షించి మిగతా వాళ్ళందరినీ వేరే లోకానికి పంపించాడు అని రమేష్ అనుకున్నాడు. అంతేకాదు, కింద హాస్టల్లో లంచ్ చేస్తున్న పంతొమ్మిది మంది జూనియర్ డాక్టర్లు కూడా మరణించనున్నారని అతనికి తెలియదు. రమేష్ బ్రతకడమే ఒక గొప్ప మిరాకిల్, అనగా ఒక మహత్యం అని చెప్పుకోవచ్చు. ఈ సంఘటన జరిగిన వెంటనే భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు హుటాహుటిన సంఘటన స్థలానికి వచ్చి బొగ్గులా మారిన మృతులను చూశారు. విమానం మెడికల్ కాలేజీలోకి దూరడం, హాస్టల్లో మరణించిన డాక్టర్లను చూశారు. అహ్మదాబాద్లోని ఆసుపత్రులన్నీ ఉలిక్కిపడి ఆసుపత్రి అధికారులు తమ అంబులెన్స్లను, డాక్టర్లను సత్వరం అప్రమత్తం చేశారు. సంఘటనా స్థలంలో ఎక్కడ చూసినా అంబులెన్స్లు, డాక్టర్లు, ఆసుపత్రుల సిబ్బందే. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు మిరాకిల్ మ్యాన్ రమేష్ను చూడడానికి ఆసుపత్రికి వచ్చి అతన్ని పరామర్శించారు. దూరదర్శన్ వాళ్ళు కూడా వచ్చి రమేష్ ఇంటర్వ్యూ చేశారు.
What was the situation yesterday? Can you describe for us, please?
Civil hospital Ahmedabad వాళ్ళు వచ్చి ఎలా ఉన్నారు మీరు, మీ ఆరోగ్యం ఇప్పుడు ఎలా ఉంది అని అడిగారు. బాగానే ఉంది అని చెప్పాడు రమేష్. అతను తేరుకోలేని షాక్కు గురై ఉన్నాడు. మొత్తం ఫ్లైట్తో పాటు అందులోని మనుషులంతా కాలి బూడిదైనప్పుడు తానొక్కడే ఎలా బ్రతికాడన్నది తనకు ఎంతకు అర్థం కాలేదు. మొదట్లో తను చచ్చిపోయాడనుకున్నాడు. తన కళ్ళ ముందే పైలట్లు, ఎయిర్ హోస్టెస్లు కాలి బొగ్గులాగా మార్చిపోవడం అతను చూశాడు. మీరెలా బ్రతికి బయటపడగలిగారు అని విలేకరులు ప్రశ్నించినప్పుడు, నేను దేవుని దయ వలన ఎమర్జెన్సీ డోర్ పక్కనే సీటు లభించడంతో అక్కడే కూర్చున్నాను. విమానం క్రాస్ కాగానే పెద్ద శబ్దంతో మంటలు ఎగిసిపడ్డాయి. నేను కూర్చున్న సీటుకు పక్కనే ఉన్న ఎమర్జెన్సీ డోర్ పగిలి కొద్దిగా తెరుచుకున్నది. తెరుచుకున్న ఆ సందులో నుంచి సన్నని వెలుతురు లోపలికి వస్తున్నది. నేను లేచి ఆ డోర్ను తెరవడానికి ప్రయత్నించాను, కానీ అది తెరుచుకోలేదు. అది తెరుచుకుంటే గాని నేను బయటపడలేను. ప్రాణాలన్నీ బిగుసుకొని నా శక్తినంతా ఉపయోగించి గట్టిగా లాగాను. లక్కీగా డోర్ తెరుచుకుంది. అంతే, ఆ డోర్ నుంచి కిందకు చూస్తే లోయలా ఉందనిపించింది. దుమికేశాను. నా కాళ్ళు విరిగినట్టు అనిపించింది, కానీ ఏమీ కాలేదు. అలాగే కుంటుకుంటూ నడిచి బయటికి వచ్చాను. నా వెనుక కాలి బూడిదవుతున్న Boeing seven eighty seven Dreamliner ప్రయాణికుల కలలన్నింటిని బూడిదగా మార్చి తను బూడిదన అవుతున్న వైనమంతా నా కళ్ళ ముందే జరిగింది. నేను మాత్రం దీనికి ఒక సజీవ సాక్ష్యంలాగా మిగిలాను.
ఎమర్జెన్సీ.
Door is broken. My seat is broken. Then I see the pace little bit. Then I will try to come out. Yeah, that's why.
విమాన ప్రయాణికులు తీసుకోవలసిన జాగ్రత్తల గురించి నిపుణుల సలహాలు ఇలా ఉన్నాయి. విమాన ప్రయాణికులు తాము ప్రయాణించాలనుకుంటున్న విమానం చరిత్ర ముందుగా తెలుసుకోవాలి. అది పాత విమానమా లేదా కొత్త విమానమా, ఎప్పుడైనా చెడిపోయిందా లేదా, టికెట్ కొనడానికి ముందే దాని చరిత్ర తెలుసుకోవాలి. సేఫ్టీ ఫీచర్స్ విమానంలో ఏమున్నాయి, emergency procedures, seat location, escape routes, safety పరికరాలు ఏమున్నాయి, అవి మన ప్రాణాలను రక్షించగలుగుతాయా లేదా తెలుసుకోవాలి. వాటిపై కనీస అవగాహన కలిగి ఉండాలి. ఎందుకంటే విమానం ఎత్తులో ఎగురుతున్నప్పుడు ఒక్కో మారు ప్రమాద హెచ్చరికను పైలట్లు ముందుగానే చేస్తారు. అటువంటి సమయాల్లో ఇవి బాగా ఉపయోగపడతాయి. రెగ్యులర్గా కఠినంగా మెయింటెనెన్స్ షెడ్యూల్ ఉంటే ఇటువంటి ప్రమాదాలను నివారించగలమా అని అడిగితే తప్పకుండా అని సమాధానం వస్తుంది. ఎయిర్లైన్స్ వారు స్ట్రిక్ట్ మెయింటెనెన్స్ సిబ్బందిని పెట్టి విమానం గాలిలోకి ఎగరవచ్చును, దీనికేమీ ఇబ్బంది లేదని సర్టిఫికెట్ ఇవ్వాలి. మెయింటెనెన్స్ సిబ్బందికి మంచి శిక్షణ కల్పించాలి. పైలట్లకు కూడా ఉన్నతమైన శిక్షణ ఇవ్వాలి. ఎమర్జెన్సీ సమస్య ఎదురైతే ఏ విధంగా విమానాన్ని, ప్రయాణికులను, సిబ్బందిని రక్షించాలి అనే విషయంలో పైలట్లకు తర్ఫీదును ఇవ్వాలి. అనూహ్యమైన సందర్భంలో విమానాన్ని, ప్రయాణికులను గట్టెక్కించిన వాడే మంచి పైలట్ అనిపించుకుంటాడు. విమానంలో కరెంట్ పోయింది, అందుకే ప్రమాదం జరిగింది. విమానంలో కరెంట్ పోవడంతోనే ఇంజన్లు ఫెయిల్ అయినాయి, మిగతా అన్ని సిస్టమ్స్ ఫెయిల్ అయినాయి అని యాక్సిడెంట్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో వారు ఇచ్చిన నివేదిక తెలియజేసింది. ఏది ఏమైనా ఇలాంటి ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవడం మాత్రం తప్పనిసరే. విమానం బ్లాక్ బాక్స్ చెప్పిన నిజాలు ఏమిటి? విమానం ఎలా కూలిపోయింది అని తెలుసుకోవాలంటే బ్లాక్ బాక్స్ లో పైలట్ల సంభాషణ వినాల్సిందే. ప్రమాదం ఎలా జరిగిందన్నది తెలియజేసే ప్రధాన సాక్ష్యం బ్లాక్ బాక్సే. ఇంతకీ పైలట్లు ఆఖరి నిమిషంలో ఏం మాట్లాడుకున్నారు? ఒక పైలట్ అన్నాడు, ఏమయ్యా ఈ ముఖ్యమైన స్విచ్ ను ఎందుకు ఆఫ్ చేశావు? దానికి సమాధానంగా కో పైలట్ అంటున్నాడు, నేనా? నేను ఆ స్విచ్లు ఎందుకు ఆఫ్ చేస్తాను? నేను చేయలేదు అని సమాధానం ఇచ్చినట్టు కాక్పిట్లో రికార్డ్ అయింది. ఆ స్విచ్లు ఆఫ్ చేస్తే ఇంజన్లో వెళ్లే పెట్రోల్ ఆగిపోతుంది. అలా ఆగిపోయినప్పుడు ఇంజన్లు ఆటోమేటిక్గా పనిచేయవు. తగిన ఫోర్స్ లేని కారణంగా విమానం ఎగరలేక కిందికి పడిపోతుంది. వెంటనే ఆ స్విచ్లను ఆన్ చేయడం జరిగింది. అయితే అప్పటికే కాలం మించిపోయింది. విమానం రన్వేపై పరిగెడుతున్నప్పుడు ఇంధన స్విచ్లు ఆఫ్ అయిపోవడం వల్ల కొద్దిపాటిగా ఉన్న ఇంధనంతో సిక్స్ హండ్రెడ్ మీటర్లు ఎత్తు ఎగిరింది విమానం. అంతవరకు పైలట్లు ఇంధనం స్విచ్లు ఆన్లో ఉన్నాయా ఆఫ్లో ఉన్నాయా అని గమనించుకోలేదా? సందేహాస్పదమైన విషయం. ఎందుకంటే విమాన పైలట్లు ఇద్దరు వేల గంటల విమానం నడిపిన అనుభవజ్ఞులని వారికి సంబంధించిన చరిత్ర చెబుతోంది. విమాన ప్రమాదాల దర్యాప్తు సంస్థ జూలై పన్నెండవ తేదీ నాడు విడుదల చేసిన దర్యాప్తు వివరాలను మీడియాకు వివరించింది. ఇంతకు ఇంధనం ఇంజన్లకు వెళ్లే స్విచ్లను ఆ ఇద్దరు పైలట్లు ఆఫ్ చేయకపోతే మరి ఎవరు చేశారు? ఆ స్విచ్లను ఆఫ్ చేస్తే విమానం కూలిపోతుందనే విషయం తెలిసిన వ్యక్తే ఇది చేశాడా? ఎవరా వ్యక్తి? ఉగ్రవాద? అతను కూడా విమానంతో పాటే అంతమయ్యాడా? ఇదంతా ఎలా చేయగలిగాడు? రిమోట్ కంట్రోల్ ద్వారా ఈ విధంగా చేయడం సాధ్యమేనా? ఇదంతా దర్యాప్తు సంస్థలు ఇకపై కనుగొని చెబితే గాని మనకు అర్థం కాదు. ఇదంతా కేవలం ముప్పై రెండు సెకండ్ల కాలంలో జరిగిపోయింది. పైలట్ కావాలనే విమానాన్ని కూల్చేయడానికి అవకాశం ఉందా అనేది మరో కోణంలో జరిగే పరిశోధన. ఇద్దరు పైలట్ల మధ్య జరిగిన సంభాషణ విశ్లేషిస్తే ఒక పైలట్ విమానాన్ని కావాలనే కూల్చేసినట్లు అనిపిస్తుందని ప్రముఖ విమానయాన సంస్థ కెప్టెన్ మోహన్ రంగనాథ్ అభిప్రాయపడ్డారు. ఒక న్యూస్ ఛానల్ ప్రతినిధితో మాట్లాడుతూ ఆయన తన అభిప్రాయాన్ని ఆ విధంగా తెలియజేశాడు.
For manual, it's not automatic.
అయితే ఇదంతా పైలట్లపై తప్పు నెట్టే యత్నమని పైలట్స్ అసోసియేషన్ మండిపడింది. అప్పుడే ఒక నిర్ణయానికి రావద్దని, ఇది కేవలం ప్రాథమిక రిపోర్టు మాత్రమేనని పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు చెబుతున్నారు. తదుపరి దర్యాప్తు వివరాలు వచ్చేంత వరకు ఎదురు చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి మరియు ఈ వీడియోను మీరు మీ ఫ్రెండ్స్తోనూ, మీ ఫ్యామిలీ మెంబర్స్తోనూ మరియు మీ సొసైటీ వాళ్ళతో షేర్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.